విషయం మర్చిపోకు. తెలంగాణ పల్లెల్లో ఇలా పనికిర మల్లేలు లక్షలాదిగా ఉన్నారు. నిన్ను నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ అసలు కథ ఏంటిది? అసలు కథ వడ్ల కథ. ఈ దేశంలో రెండే రెండు పద్ధతులు ఉంటాయి. ఒక పద్ధతి నేరుగా కేంద్ర ప్రభుత్వమే తన సంస్థల ద్వారా వడ్లు కొంటుంది. రెండవ పద్ధతి ఏముంటుంది? రాష్ట్రాలు కనుక వాళ్ళంతా వాళ్ళు ముందుకొచ్చి నాకు నీ పద్ధతి నాకు ఇష్టం లేదు, నేను డిసెంట్రలైజ్డ్ ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ DCP సిస్టంలో మేము వడ్లు కొంటామని చెప్పి మేము దరఖాస్తు చేసుకుంటే వాళ్ళ అంగీకారం మేరకు మాత్రమే, రాష్ట్ర ప్రభుత్వాల అంగీకారం మేరకు మాత్రమే ఆ సిస్టమ్ వస్తుంది. ఇవాళ దేశంలో పంజాబ్లో ఆ రాష్ట్ర ప్రభుత్వం తన DCP సిస్టంలో లేదు. పంజాబ్ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వమే నేరుగా తన ఏజెన్సీ ద్వారా వడ్లు కొనే సిస్టమ్ ఉంటుంది. అందుకే నేరుగా అక్కడ వడ్లు కొంటది. రెండవది, ఇంతకుముందు రఘునందన్ గారు చెప్పినట్టుగా దేశంలో పంజాబ్ రాష్ట్రంలో ఫస్ట్ పంట మాత్రమే, ఖరీఫ్ మాత్రమే వడ్లు పండిస్తుంది. రెండో పంట వడ్లు పండించదు, గోధుమ మాత్రమే పండిస్తుంది. కాబట్టి అక్కడ సెకండ్ పంట అక్కడ కొనే ప్రసక్తి లేదు. పంజాబ్లో కొనేటువంటి కనీస జ్ఞానం కూడా అడిగే నైతిక హక్కు కేసీఆర్కు లేదు. కేసీఆర్ గారికి ఇతరుల సూచనలు తీసుకునే జ్ఞానం ఉండదు, ఇతరులతో చర్చించేటువంటి సంస్కారం ఉండదు, మంత్రులంటే లెక్కలేదు, అధికారులన్నా లెక్కలేదు, వ్యవసాయ శాస్త్రవేత్తలన్నా లెక్కలేదు, అన్నీ నాకే తెలుస్తాయని అనుకునేటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టే ఇవాళ పంజాబ్ సిస్టమ్ ఏందో అర్థం చేసుకునేటువంటి టైం లేదు కాబట్టి, ఆ జ్ఞానం లేదు కాబట్టి ఇవాళ పంజాబ్లో కొంటావా లేకపోతే నీ సంగతి చూస్తా. ఏం చూస్తావు నువ్వు? ఇవాళ రెండో మాట అంటుండు, భూకంపం సృష్టిస్తా, 24 గంటల్లో కనుక వడ్ల కొనుగోలు విషయంలో కేంద్ర ప్రభుత్వం తన వైఖరి చెప్పకపోతే భూకంపం సృష్టిస్తా అంటున్నాడు. అంత పెద్ద భూకంపం అక్కర్లేదు నాయన. దా తెలంగాణకు గా 20 లక్షల ఎకరాల్లో, 25 లక్షల ఎకరాల్లో వడ్లు పండించిండు. దానికి కావాల్సిందల్లా 5-6 వేల కోట్ల రూపాయలు మాత్రమే. గా 5-6 వేల కోట్ల రూపాయలు పెట్టి వడ్ల కొనుగోలు చేసి కేంద్రానికి తెల్ల బియ్యం పంపించే ప్రయత్నం చేయి తప్ప భూకంపం వద్దు నాయన అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. భూకంపం సృష్టిస్తావు నువ్వు. ఇంతకుముందే చెప్పాడు.